హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు హెల్త్కి ఎంతో మేలు చేసే రాగి పిండితో upma చేసి చూపిస్తా. ఉప్మానా అమ్మో అనుకోకండి, చాలా బాగుండిద్ది. రాగి సంగటి ఏ ఫ్లేవర్ అయితే ఉంటుందో, ఏ టేస్ట్ అయితే ఉంటుందో అదే టేస్ట్లో ఉంటుంది ఈ రాగి upma కూడా. ఎప్పుడు అట్లు ఇడ్లీ ఇలాంటివే కాకుండా ఏదైనా డిఫరెంట్గా తినాలి అనిపించినప్పుడు ఒక్కసారి రాగి upma ట్రై చేయండి, చాలా బాగుండిద్ది, మీరే చెప్తారు. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దాం. ముందుగా ఒక బాండీ పెట్టేసుకొని ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నిండా ఆవాలు వేసి చిటపటమనివ్వండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక గుప్పెడు లేదా మీకు నచ్చినన్ని జీడిపప్పు వేసేసి జస్ట్ ఒక్కసారి అలా తిప్పి వదిలేయండి. కొంచెం కలర్ రావాలా అప్పటి వరకు ఫ్రై చేసి అలా వదిలేసేయండి. తర్వాత ఇదే స్టేజిలో ఒక 2 పచ్చిమిర్చి, మీ కారానికి తగినట్లు, లేకపోతే నాకు 2 పచ్చిమిర్చి సరిపోతుంది, కొంచెం కారంగా ఉన్నాయని నేను 2నే వేశాను. కరివేపాకు వేసేసి ఒక్క నిమిషం ఉంచిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్స్ని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలా. చిన్న చిన్న ముక్కలుగా కాదు, స్లైసెస్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని కొంచెం నలిపేసి ఆయిల్లో వేసేసి ఈ ఆయిల్లో ఆనియన్స్ అనేది మెత్తబడే వరకు తిప్పుతూ ఉండండి. ఎక్కువ గోల్డెన్ ఎల్లోయిష్ కలరు ఇలా ఏమీ రావసరం లేదు, జస్ట్ మెత్తబడాల. అప్పటి వరకు ఫ్రై చేసిన తర్వాత ఒక కప్పు లేదా ఒక పెద్ద క్యారెట్ నేనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. తింటున్నప్పుడు పంట కింద బాగుంటుంది. తర్వాత అల్లం తురుము వేసేసుకొని వీటన్నిటిని కొంచెం మెత్తబడనివ్వాలి. ఎక్కువగా ఫ్రై చేయొద్దు, ఎక్కువ ఫ్రై చేస్తే దాంట్లో ఉన్న విటమిన్స్ ఇవన్నీ పోతాయి, మళ్ళీ మన పంటి కింద కూడా పడవు, టేస్ట్ రాదు. ఇలా రాగి పిండితో కదా చేస్తున్నాము, ఇలా పంటి కింద పడుతున్నప్పుడు జీడిపప్పు కానీ ఈ క్యారెట్ ముక్కలు కానీ బాగుంటుంది. ఇలా జస్ట్ ఒక్కసారి ఫ్రై చేసేసుకొని ఒక 2 నిమిషాలు ఇలా ఉంచేయండి. ఇప్పుడు ఏం చేయాలి అంటే మెయిన్ ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి. ఏంటి అంటే ఓన్లీ రాగి upma అంటే మరి రాగి పిండితోనే బాగోదండి upma. అందుకని చెప్పేసి గోధుమ రవ్వ బొంబాయి రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వని ఒక కప్ తీసుకుంటున్నాను. 2 కప్పుల రాగి పిండి, ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే 2 కప్పుల రాగి పిండి వేసేసి బాగా కలపండి ఈ ఆయిల్లో. చూడండి, ఫస్ట్ మనం వేసినప్పుడు మనం వేసిన క్యారెట్ కానీ కరివేపాకు కానీ జీడిపప్పు కానీ ఏమీ కనిపించలేదు. ఈ పిండి అనేది ఎందుకు ఫ్రై చేయాలి అంటే ఎక్కువ నీళ్ళల్లో ఉడకపెట్టాం మనము, అందుకని చెప్పేసి ఇక్కడ బాగా ఫ్రై అయితే మంచి టేస్ట్ వస్తుంది, అరోమా వస్తుంది. ఎలా తెలుస్తుంది మనకి ఫ్రై అయింది రాగి పిండి, ఏమి కలర్ రాదు కదా అంటే, చూడండి మనం వేసిన దినుసులు ఈ కరివేపాకే కానీ జీడిపప్పే కానీ ఫస్ట్ మనకి కనిపించలేదు, ఇప్పుడు చక్కగా కనిపిస్తున్నాయి చూడండి ఫ్రై అయ్యే కొందికి. ఇలా కనిపిస్తున్నాయి అంటేనే ఆల్మోస్ట్ 80% అయిపోయినట్లు. తర్వాత ఇంకొక 20% ఉడికిద్ది. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన పిండిలో నేను 3 కప్పుల పిండి తీసుకున్నాను కదా, 6 కప్పుల నీళ్ళు వేసేసేసి బాగా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా వెంటనే హాట్ వాటర్ పోయాలండి, చన్నీళ్ళు పోయకూడదు. హాట్ వాటర్ పోసేసి బాగా తిప్పాలి. ఏదైనా ఎక్కడైనా నీళ్ళు సరిపోలేదు అనుకుంటే యాడ్ చేసుకోండి, అంతేకాని ఉండలు ఉండలుగా ఉండకూడదు. upma ఎలా అయితే మనకి జారుగా ఉండదు, టమాటా బాత్ కానీ మనము తెల్ల upma రవ్వ చేసుకుంటాం కదా, ఎలా అయితే జారుగా ఉండదో అలాగే ఉండాలన్నమాట. ఇలా ఒకసారి నీళ్ళల్లో మొత్తం పిండంతా ఉండలేకుండా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసేసి ఒక్క 2 నిమిషాలు అలా వదిలేసేసేయండి. ఉడికిద్ది. ఇలా ఉడకటం వల్ల టేస్ట్ బాగుండిద్ది. ఒక్క రెండే రెండు నిమిషాల తర్వాత వెంటనే మూత తీసి చూడండి, ఉడకలేదు, ఇంకా ఇప్పుడే ఉడుకుడు పడుతుందన్నమాట. అప్పుడు ఒక్కసారి తిప్పుకోండి, లేకపోతే అడుగంటిద్ది. ఇప్పటికే కొంచెం నాకు అడుగంటింది, అందుకని చెప్పేసి నేను తిప్పుతున్నాను అనమాట. ఇలాగా చూడండి, ఇంకొద్దిగా మనకి ఉడకాల్సింది, పచ్చి పచ్చిగానే ఉంది. మనకి ఉడికినట్లు రవ్వ కనిపించిద్ది. అలా కనిపించే వరకు ఉడకపెట్టుకోవాలి అన్నమాట. ఇలా తిప్పేసేసుకొని మళ్ళీ ఒక్కసారి మూత పెట్టేసేసి సిమ్లో పెట్టేసేయండి. ఇంక ఇక్కడి నుంచి సిమ్లో పెట్టేసేసి 5 నిమిషాలు మూత పెట్టేసేసి వదిలేసేయండి. వదిలేసి తర్వాత మూత తీసి చూస్తే చక్కగా ఇలా ఉడికిపోయి ఉంటుంది అన్నమాట. upma అనేది జారుగానే ఉంటుంది, మరి గట్టిగా అయిపోయే వరకు ఉడకపెట్టుకోవద్దు, ఇక మరి రాయి అయిపోయిద్ది. మరీ స్మూత్గా ఉన్నప్పుడే కాకుండా ఇలా కన్సిస్టెన్సీ నేను చూపిస్తాను చూడండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి కొత్తిమీరను కూడా ఆ upmaలో కలిపేసేసుకోండి. చూడండి, చాలా వరకు దగ్గర పడిపోయింది. ఇలాగ ఇంట్లో దగ్గర పడితే చాలు, కొంచెం చల్లారేసరికి ఇంకొంచెం గట్టి పడిపోయిద్ది అన్నమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే పొయ్యి ఆపేసేయండి. ఇది తీసేసుకొని పైన కొంచెం వేరుశనగ గుళ్ళు కానీ ఇంకేదైనా చల్లుకొని తింటే, నెయ్యి వేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. పల్లి చట్నీ ఈ upmaలోకి చాలా బాగుంటుంది. Thank you.